Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Telangana రాష్ట్రం ఏర్పడ్డాక అతి కొద్ది సమయంలోనే బ్రాహ్మణుల పరిస్థితులపై తనకున్న అవగాహనతో పాటు లోతైన పరిశోధనలు చేసి మేధావులతో చర్చించి నాటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పాలకవర్గం ఏర్పాటు చేయడంతో పాటు ప్రత్యేక కార్యాలయంతో పాటు స్వయం ప్రతిపత్తి కల్పించడంతో ప్రభుత్వం నిధులు సమకూర్చిన విధంగా పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నో రకాల స్కీమ్లను ప్రవేశపెట్టి నిరాఘాటకంగా కొనసాగిస్తూ వచ్చింది. 8 ఏళ్లుగా దాదాపు 1000 మందిని విదేశాల్లో ఉన్నత చదువులకు పంపించగా వేలాది మంది బ్రాహ్మణ నిరుద్యోగులను చిన్న తరహా వ్యాపారాలుగా ప్రోత్సహించింది. ఇలా ఎన్నో రకాల పథకాలతో కొనసాగుతున్న బ్రాహ్మణ పరిషత్తుకు గడిచిన 8 నెలలుగా దిక్కు దివాణం లేకుండా పోయింది. ప్రధానంగా brahmana parishad పాలకవర్గం నియమించకపోవడంతో పట్టించుకునే దిక్కే లేకుండా అయిపోయింది. ప్రభుత్వం నుంచి నిధులు ఇదిగో అదిగో అంటూనే 8 నెలలు గడిచింది. దీంతో విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులు నానా కష్టాలు పడుతున్నారు. ఇక పాలకవర్గం వేయాలని, బ్రాహ్మణుల సంక్షేమానికి పాటుపడాలని ప్రభుత్వంపై నిరసన స్వరాలు పెరుగుతున్నాయి. తాజాగా మాజీ ఆర్థిక మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ప్రభుత్వం వచ్చి ఎన్నో కార్పొరేషన్లు నియామకాలు జరిపినా brahmana parishad విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందంటూ బ్రాహ్మణుల పథకాలు వెంటనే కొనసాగించాలని సీఎంకు రాసిన లేఖలో డిమాండ్ చేశారు. ఇక ఇదే సమస్యలు బ్రాహ్మణులను పట్టించుకోవడం లేదంటూ డిమాండ్ చేస్తూ బీజేపీ ధార్మిక సెల్ ఆధ్వర్యంలో ఈ నెల 18న ధర్నా చౌక్లో 1000 మంది బ్రాహ్మణులతో మహానిరసన ధర్నాకు పిలుపునిచ్చింది. అంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వాణిదేవి, పరిషత్ మాజీ chairman doctor Ramanachari, BRS senior నాయకులు దేవి ప్రసాదులు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం బ్రాహ్మణుల పట్ల వహిస్తున్న నిర్లక్ష్యమంటూ దుయ్యబట్టారు. ఇక ఇదే సమయంలో బ్రాహ్మణుల సమస్యలు పరిష్కరించాలంటూ తెలంగాణలోని బ్రాహ్మణ సంఘాల నాయకులు వివిధ రకాలుగా తమ నిరసనలు, విజ్ఞాపనలు చేస్తూనే వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన సందర్భంలో బ్రాహ్మణ సంఘాల నాయకులు తమ వినతులు చెప్తున్నారు. టీబీఎస్ఎస్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మోత్కూరి రాము తన సంఘం కోర్ కమిటీతో సమావేశమై రాష్ట్రంలోని బ్రాహ్మణుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు పంపాలని గడిచిన నెల రోజులుగా వేలాది కార్డులు పోస్ట్ చేశారు. ఇదే కొనసాగితే బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాల్సి వస్తుందని చేస్తున్న హెచ్చరికలు కార్యరూపం దాల్చేలా ఉన్నాయి. ఇలా బ్రాహ్మణుల సమస్యలపై అన్ని వైపులా పెరుగుతున్న డిమాండ్లతో పాటు నిరసనలకు ప్రభుత్వం వెంటనే స్పందించి పరిష్కార మార్గం చూపుతుందా లేక తాత్సర్యం చేస్తుందా అన్నది వేచి చూడాలి.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.